మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరి జీవాన్నిచ్చి తన ధనాగారం నుంచి సమస్తమునిచ్చి మమ్మల్ని పోషించి తిరిగి ఆమె మాటల చేత మన హృదయాలు వెలిగించుకునే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేత అయితే మనల్ని దేవుడు వెలిగించాలనుకున్నాడు ఆ మాటల చేత వెలిగించుకుందాం. చూడగలిగితే యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లాడ, నీవు కుడు కుడివైపునకు ఎడమ వైపునకు యాపించెదవు అని రాయబడింది. దేవుని పిల్లారా, యాపించడం ఏంటి దేవుని పిల్లారా? కుడి వైపునకు ఎడమ వైపునకు యాపించెదవు అన్నాడు. అంటే నీ మంచితనము కుడివైపుకు కానీ యాపించగలిగితే నీ ఎడమ వైపు దేవుని పిల్లలారా నీ సంతానం వ్యాపించిద్ది, వారి మీద దేవుని ఆశీర్వాదాలు వ్యాపిస్తాయి. దాని మీద వారి భూమి మీద ఏ పనిలో చేయబెట్టిన దేవుని పిల్లరా నీ నీ వలన వస్తున్న ఆశీర్వాదాలు నీ పిల్లలు, నీ కుటుంబాలు, నీ వంశాలు కూడా ఆశీర్వదింపబడతాయి అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. అంటే యాపించడం యాపించడం అనేది కూడా అది ఒక అభివృద్ధి దేవుని పిల్లలారా. నీ మంచి కుడివైపు యాపించాలి. నీ మంచి మంచి కుడివైపు యాపిస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ కుడివైపు నీ మంచితనము, నీ దాన ధర్మాలు, నువ్వు మనుషుల మీద చూపుతున్న నీ దయ యాపిస్తున్నప్పుడు తర్వాత నీ ఎడమ వైపు నీ వైపు వస్తున్న నీ భార్య, ఇదిగో నీ బిడ్డలు, నీ కుటుంబం కూడా యాపిస్తారు అని చెప్తుందని దేవుని పిల్లారా. కనుక మన జీవితంలో మన కుడివైపున మన మంచితనం వ్యాపింపచేసి మన ఎడమ వైపు మన సంతానం, మన తర్వాత వచ్చే తరాలు యాపించే విధంగా ఉన్నట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, ఇదిగోనైనా నీ ఇలువైన మాటల చేత మా హృదయాలు ఇవాళ వెలిగించి మాకు సంతోషాన్ని ఆనందించావు తండ్రి. మా కుడి వైపున మేము చేసిన మంచి పనులు నా తండ్రినైనా, మేము చేసిన సహాయము అద్భుతం తండ్రినైనా యాపించినప్పుడు మా ఎడమ వైపు ఇదిగో నా తండ్రి మాకున్న తరాలన్నీ కూడా యాపిస్తే గొప్ప స్థితిలో ఉంచుతానన్ను అంటున్నావు తండ్రి. అట్టి స్థితి మేమందరం కలుగునట్లు కృప చూపమని అడుగుతున్నాయినా. ఇదిగో తండ్రి, ఎంతమంది అయితే ఇతరులను ప్రేమించలేక, వారికి సహాయం చేయలేక, మేలులు చేయలేక తండ్రి వాళ్ళు చేయి ముడుచుకొని తర్వాత తమ పిల్లలకి తన తర్వాతలకి దీవెనాలు అందించలేని వారిగా ఎంతమంది ఉన్నారో అట్టివారు తండ్రి తన కుడి వైపున మేలు చేసి ఎడమవైపు తమ వంశాలు ఆశీర్వదింపబడినట్లు మారిపోనట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.